హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన తెలుగు బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. వీడియోని ఎండ్ వరకు చూసి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, అర్థములు నిత్యములు గావు, యవ్వనము జరివేగతుల్యము, జీవనము బుద్బుదప్రాయము. కాబట్టి బుద్ధిమంతుడు సత్వరముగా ధర్మము సమాచరింపవలెను. సమాచరింపని వాడు శోకాగ్ని సంతప్తుడగును. నీవతి సంచయము చేసితివి, దాని దోషమిది. పై గద్యంలో దుఃఖాన్ని రచయిత దీనితో పోల్చాడు. ఆన్సర్ ఆప్షన్ త్రీ అగ్ని. నెక్స్ట్ వన్, భోజనాలయ్యి ఇల్లు సర్దుకోవడం కూడా అయ్యాక మా ఇంటి చుట్టుపక్కల స్త్రీలు మా ఇంటికి వచ్చి మా అమ్మగారితో గోష్ఠి జరిపేవారు. వారిలో మైలవరపు జోగమ్మ గారు శ్లేషలు కురిపించేవారు. మా అమ్మగారు పలుకుబళ్ళు విరజిమ్మేవారు. తటవర్తి సుబ్బమ్మ గారు నిండుకుండలాగా నిశ్చలంగా మాట్లాడేవారు. బుచ్చి వెంకయ్యమ్మ గారి భాష రాణుల ధోరణిలోనే ఉండేది. పై గద్యంలో జాతీయాలు గుర్తించండి. సో ఇందులో జాతీయాలు ఆప్షన్ టూ విరజిమ్ము, నిండుకుండ, ఈ రెండు జాతీయాలు. నెక్స్ట్ వన్, ఆ కొన్న కూడె అమృతము తాగొంగక నిచ్చువాడే దాత దరిత్రిన్, సోకూర్చువాడే మనుజుడు, తేకువ కలవాడే వంశతిలకుడు సుమతి. పై పద్యం ఆధారంగా వంశమునకు పేరు ప్రతిష్టలు వీరి వలన కలుగుతాయి. ఆన్సర్ ఆప్షన్ త్రీ ధైర్యము కలవాడు. నెక్స్ట్ వన్, కమలములు నీటబాసిన గమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్, తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులు శత్రులౌట తథ్యము సుమతి. ఇక్కడ కమలాప్తుడు అనగా కమలాప్తుడు అంటే సూర్యుడు. Option three correct answer. Next one, గిరిజనులు సంచార జాతుల గురించి కథలు రాసిన తొలి రచయిత ఎవరు? Answer option two Chinta Dikshitulu.
నెక్స్ట్ వన్, స్వాతంత్రానికి పూర్వం నిమ్న జాతుల వారి పరిస్థితిని ఆకాంక్షను తెలపడం ఈ పాఠం ఉద్దేశం. ఆన్సర్ ఆప్షన్ టూ మేలుకొలుపు. నెక్స్ట్ వన్, ఆంధ్ర నాటకరంగ దినోత్సవం ఈ తేదీన జరుపుకుంటాం. ఆంధ్ర నాటకరంగ దినోత్సవాన్ని జరుపుకునే రోజు ఆప్షన్ టూ ఏప్రిల్ పదహారు. నెక్స్ట్ వన్, ముక్తక లక్షణం కలిగిన ప్రక్రియ ఏది? ముక్తక లక్షణం కలిగిన ప్రక్రియ ఆప్షన్ టూ శతకం. నెక్స్ట్ వన్, వితరణి అంటే అర్థం. వితరణి అర్థం ఆప్షన్ టూ దాత. నెక్స్ట్ వన్, రవి పరుగు పందెంలో నెమ్మదిగా పరుగెత్తాడు. ఈ వాక్యంలో క్రియా విశేషణం ఏమిటి? ఇందులో క్రియా విశేషణం ఆప్షన్ త్రీ నెమ్మదిగా. నెక్స్ట్ వన్, వికృతులను ఇలా కూడా అంటారు. వికృతులకే మరొక పేరు తద్భవాలు. Option four correct answer. ప్రకృతులను తత్సమాలు అంటారు, వికృతులను తద్భవాలు అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, కానా విపినం పదాలు పర్యాయ పదాలుగా కలిగిన పదం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ అరణ్యం. నెక్స్ట్ వన్, భాస్కరుడు పదానికి వ్యుత్పత్త్యర్థం. ఆన్సర్ ఆప్షన్ త్రీ కాంతిని కలుగచేయువాడు. నెక్స్ట్ వన్, మదనము పదానికి నానార్థాలు. మదనము అనే పదానికి నానార్థాలు ఆప్షన్ ఫోర్ ఉమ్మెత్త, ఆమని. నెక్స్ట్ వన్, చెయ్యని కుండ పొయ్యని నీళ్లు ఈ పొడుపుకు విడుపు. ఆన్సర్ ఆప్షన్ టూ కొబ్బరికాయ. నెక్స్ట్ వన్, మార్పు లేకుండా అనే అర్థం వచ్చే జాతీయం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ చెక్కు చెదరకుండా. నెక్స్ట్ వన్, షహీద్ కరీము సహజంగా శక్తిశాలురు మేధావులు. ఈ వాక్యంలో ఊష్మాలను గుర్తించండి. ఊష్మాలు ఏవి అంటే శేష సాహాలు, ఈ నాలుగింటిని ఊష్మాలు అంటారు. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ ఫోర్.
నెక్స్ట్ వన్, పుత్రుడు ఈ పదానికి వికృతి. పుత్రుడు అనే పదానికి వికృతి ఆప్షన్ ఫోర్ బొట్టే. నెక్స్ట్ వన్, బ్రతుకు తెరువు పదానికి విగ్రహవాక్యం. ఆన్సర్ ఆప్షన్ త్రీ బ్రతుకు కొరకు తెరువు. సో ఇక్కడ కొరకు అనేది వచ్చింది కాబట్టి ఇది చతుర్థి తత్పురుష సమాసానికి ఉదాహరణ అవుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరిగ్గా జతపరిచిన వాక్యాలు ఏవి? ఆన్సర్ ఆ మరియు ఆ. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ త్రీ. వనజ అందమైనది చురుకైనది అనేది సంయుక్త వాక్యం. వనజ పాలు త్రాగి నిద్రపోయింది అనేది సంశ్లిష్ట వాక్యం. నెక్స్ట్ వన్, కుట్టుసురు ఈ పదంలోని సంధి ఏది? దీన్ని కురు ప్లస్ ఉసురు అని విడదీస్తారు. ఇది ద్విరుక్త టకార సంధి. Option two correct answer. Next one, తల్లి ప్రేమ లాంటి చల్లని నీడనిచ్చే వేప చెట్టు ఈ వాక్యంలోని అలంకారం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్ ఉపమ అలంకారం. లా, లాగా, ఓలే, రీతి ఇటువంటి పదాలు వస్తే అది ఉపమ అలంకారం అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వన్, వరుసగా రెండు గురువులు ఒక లఘువు కలిగిన గణం ఏది? రెండు గురువులు ఒక లఘువు కలిగినటువంటి గణం ఆప్షన్ టూ తగణం. నెక్స్ట్ వన్, పూర్వపర స్వరములకు పరస్వరము ఏకాదేశమగుట సంధి. ఇందులో పూర్వస్వరం అనగా? పూర్వస్వరం అంటే ఆప్షన్ వన్ పూర్వపదంలోని చివరి అచ్చు. నెక్స్ట్ వన్, ధ్వనికి భావానికి అనురూప సంబంధం ఉంటుంది అని సమర్థించే భాషోత్పత్తివాదం ఏది? Answer option two ding dong వాదం. నెక్స్ట్ వన్, వర్ణమాలలో తరచుగా నిత్య వ్యవహారంలో వాడని వర్ణాలను తీసివేసి మిగిలిన అక్షరాలను మాత్రమే మొదట నేర్పించే పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ నవీనాక్షర పద్ధతి. నెక్స్ట్ వన్, పాఠశాలల్లో హాజరు పెరగడానికి మెరుపు అట్టలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలి అనే కార్యక్రమాన్ని చేపట్టిన విద్యా సంచాలకులు ఎవరు? Answer option three champion.
నెక్స్ట్ వన్, విద్యార్థులలో విస్తార పఠన నైపుణ్యాన్ని పెంపొందించడానికి, స్వీయ అభ్యసనా శక్తులు పెంపొందించడానికి ఉద్దేశించినది ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఉపవాచకం. నెక్స్ట్ వన్, తరగతిలోకి తీసుకురావడానికి సాధ్యం కాని వస్తువులతో, దృగ్విషయాలతో సంపూర్ణమైన జ్ఞానానుభూతి కలిగించే నిమిత్తం రూపొందించిన అభ్యాసాన్ని ఏమంటాము? ఆన్సర్ ఆప్షన్ టూ క్షేత్ర పర్యటన. నెక్స్ట్ వన్, విద్యార్థుల విద్యా విషయక సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడే బోధన ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ వికాస బోధన. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.